హాయ్ అండి, నేను ఝాన్సీని. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీను. అందరూ చల్లగా ఉండాలా, వాళ్ళు అనుకున్న కోరికలు తీరాలా, వాళ్ళు ఏవైతే ఆశలు పెట్టుకున్నావో ఆ ఆశలన్నీ నెరవేరాలని ఆ భగవంతుణ్ణి, బాబాని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇంకొకటి, నేను టెర్రసగార్డెన్ మెయింటైన్ చేయటం మొదలుపెట్టి 4 సంవత్సరాలు అయిందండి. అది కేవలం నాకు మనశ్శాంతిని, ఎంతో ఆహ్లాదకరాన్ని, నాకుండే ఈ బాధ్యతలన్నీ మర్చిపోయి పైకి వెళ్తే ఎంత ప్రశాంతంగానో గడపటానికి అనుకూలంగా ఉండేటట్టుగా నేను తయారు చేసుకున్నానండి. ఎక్కువ పళ్ళ మొక్కలకే నేను ప్రాధాన్యత ఇచ్చుకున్నాను. కారణం, అన్ని పళ్ళు మనం తినలేము, అన్ని పళ్ళు నేను పెంచలేను, వచ్చినన్ని వచ్చుతాయి అనే ఉద్దేశంతోనే పళ్ళ మొక్కలకి నేను ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకొని అలాగే కూరగాయ మొక్కలు, పూల మొక్కలు వేసుకుంటున్నానండి. నాకు కింద అంటే ఉంటున్న ప్రదేశంలో ఏదైనా సరే కొంచెం కిసాకు అనిపించినా, కొంచెం విసుగు అనిపించినా ప్రశాంతంగా ఉండటానికి నేను ఫస్ట్ పైకి వెళ్తానండి. ఇంకొకటి, పొద్దునపూట మనం పైకి వెళ్తే ఆ ఎండ మనకి తగిలి డి విటమిన్కి మనకి కాళ్ళ నొప్పులు అనేది ఉండదు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి చిరాకు లేకుండా అన్ని ప్రపంచం అంతా మర్చిపోయి పైకి వెళ్తే నా టైం నాకే తెలియకుండా గడుపుకుంటానండి. అంత హాయిగా అనిపిస్తుంది. అక్కడే నేను సిట్రిక్ ఫ్రూట్స్ పండిస్తానండి. ఆ పళ్ళకి నేను రోజుకొకటన్నా ఒక్కొక్క రకమన్నా తినడానికి అవకాశం ఉంటుంది. సో నాకు సి విటమిన్ కూడా లభిస్తుందండి. ఇంట్లో పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఆ ఫ్రూట్స్ తింటున్నప్పుడు నా మనసు ఎంతో ఆనందపడుతుందండి. ఈ పైన అందరూ అడుగుతారు, అంత మొక్కల పని ఎలా చేసుకోగలుగుతున్నావు అనేసి. మనసు ఉంటే ఏ పనైనా నేను సులభంగా చేసుకోవచ్చు కదా అని నా ఒపీనియన్ అండి. అది ఎంత కష్టమైన పని కానీ మనం ఇష్టంగా చేసుకోవచ్చు. ఇంకోటి, మనసు ప్రశాంతత కోసం ఎక్కడెక్కడికో తిరిగే బదులు మన ఇంట్లో మనమే తయారు చేసుకొని ఆ ప్రశాంతతని మనమే అనుకూలంగా మార్చుకొని మనం హాయిగా గడపడానికి ఇది ఒక మంచి మార్గం అండి. ఎవరైనా సరే ఒక మొక్క పెట్టుకొని ఆ మొక్క ఎదుగుదల చూడండి, మీకు ఎంత అనిపిస్తుందో, ఎంత సంతోషంగా అనిపిస్తుందో. మన పిల్లలు కనుక పెద్దవాళ్ళు అయితే వాళ్ళు ఏదైనా మంచి భవిష్యత్తు వస్తే ఎంత ఆనందపడతామో, మనం పెట్టిన మొక్క ఏదైనా సరే ఒక పండు, కాయ, పువ్వు వచ్చినా మనకి అలాగే అనిపిస్తుందండి. నేను మడికి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మనసు ప్రశాంతంగా ఉండాలంటే టెర్రసగార్డెన్లో ముఖ్యమైనదండి అది. అది మనం ఎన్ని పండిస్తున్నాము, ఎంత పండిస్తున్నాము, దానివల్ల లాభమా నష్టమా అనేది అసలు ఆ అవకాశం లేకుండానే ఆలోచించుకోకుండానే ఉంటే కనుక ఎంత హాయిగానో గడపచ్చండి. నాకు పైకి వెళ్తే మటుకి మళ్ళీ కిందకి రావాలనిపించదు. ఎంత టైము స్పెండ్ చేస్తాను అసలు, అయ్యో ఇంత టైం అయిందా, కింద ఎలా ఉన్నారు అనే ఆలోచన అప్పుడు వస్తుంది. ఏ 1 అవర్ తర్వాతనే ఏమో వస్తుంది. అప్పుడప్పుడు మనం ఆ కాయలు కోసుకుంటున్నప్పుడు కానీ, మనకి ఏదైనా పువ్వు కోస్తున్నప్పుడు కానీ, మనం ఆకుకూరలు పెంచుతున్నప్పుడు కానీ, మనం ఆ కోసేటప్పుడు మనకు అనిపిస్తుందండి, అబ్బా ఇంత కష్టపడింది ఇంతకే కదా అనేసి.
నేను ఎక్కువగా ప్రతిరోజు పూలకండి, దేవుడికి కావాల్సిన పూలన్నీ పైనే కోసుకొని వెళ్తాను నేను. అది మనం ఆ దేవుడి మందిరంలో మనం అలంకరిస్తుంటే ఆ ఆనందమే వేరుగా అనిపిస్తుంది నాకు. అబ్బాయి, ఈ పూలన్నీ మనమే పూయించాం కదా, మనం కష్టపడితేనే కదా వచ్చింది దేవుడికి అనిపిస్తుందండి.